జ్ఞానం కావాలని కోరుకుంటున్నావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనము జ్ఞానం కోరుకోవటం అరుదు. నాకు బాగా జ్ఞాపకం, చిన్నప్పుడు నేను వెళ్ళినటువంటి స్కూల్లో వారు జ్ఞానమును గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక జ్ఞాని ఉండెను అని సొలొమోను గురించి కథలు చెప్పేవారు. అప్పుడు నేను అనుకునేవాడిని, సొలొమోను అంత జ్ఞానం కావాలి అని అనుకునేవాడిని, సంసోన్ అంత బలం కావాలి అని అనుకునేవాడిని సంసోను గురించి కథలు చెప్తున్నప్పుడు. అయితే చాలా కాలం తర్వాత, ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత ఈ బలమంతా ఒకరిలో ఉందని నాకు తెలిసింది. ఆయన్ని నేను రక్షకుడిగా అంగీకరించాను. ఆయన ఎవరు అంటే, you guessed right, Jesus Christ వారు. Jesus Christ వారిని నా స్వరక్షకుడిగా నేను అంగీకరించిన తర్వాత ఆయనలో ఉన్నవి నాకు ఏంటి, లేకపోతే ఆయన దగ్గర నుండి నేను ఏం పొందుకున్నాను అని కొన్ని సంవత్సరాలు పట్టిందండి నాకు అర్థం అవటానికి. ఎందుకంటే ఎవరు నాతో చెప్పలే, నేనే తడుముకుంటూ Bible గ్రంథం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నేను గ్రహించాను అని అనటం లేదు, కానీ దేవుడు నాకు బయలుపరిచారు. కనుక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనము ముప్పయో వచనం కానీ మనం చూస్తే, ఇరవై నాలుగు ముప్పై వచనాలు చూస్తే, క్రీస్తు మనకి జ్ఞానము శక్తి అయి ఉన్నాడు అని ఇరవై నాలుగో వచనం. క్రీస్తు మనకి జ్ఞానము శక్తి రెండు కూడా ఆయనే. దీంతోపాటు ఇంకా మనకి దేవుడు అనుగ్రహించినవి ఇంకో మూడు ముప్పై వచనంలో ఉంది. ఆయన మనకు నీతి, మనకు పరిశుద్ధత, మనకు విమోచన. దేవునికి మహిమ కలుగునుగాక. మూడు విషయాలు మళ్ళా నేను రిపీట్ చేస్తున్నాను. నీతి, మనకి పరిశుద్ధత, మనకి విమోచన. విమోచనము అంటే మనము ఏ బంధకాల్లో మనం చిక్కుకున్న అందులోంచి విడుదల పొందటం, విమోచింపబడ్డామని. పరిశుద్ధత, పరిశుద్ధత లేకుండా దేవుడికి ఇష్టలుగా ఉండటం అసాధ్యం, Bible చెప్తుంది. ఎవరైనా రకరకాల మంది రకరకాల ప్రగల్భాలు పలికారు, ప్రేమను గురించి, వాళ్ళు సామర్థ్యతను గురించి, ఇంకా రకరకాలుగా మాటలు అన్నారు. కానీ నేను పరిశుద్ధుడిని అని చెప్పిన వాడు ఎవరు అంటే నా ప్రభు తప్పించి ఇంకెవరూ లేరు. ఎందుకంటే ఆయన తలంపుల్లో, ఆలోచనలో, ఉద్దేశాల్లో, ఆయన నివాస స్థలం, ఆయన నామం అన్నీ పరిశుద్ధమైనది. అందుకే దేవదూతలు ఆయన్ను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగుడుతున్నారు. Right, okay. నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులుగా ఉండుడి అని ఆజ్ఞాపించినటువంటి వాడు. కనుక మనం పరిశుద్ధంగా ఉండాలంటే క్రీస్తు వారిని మనం అంగీకరిస్తే మనకు పరిశుద్ధత అని Bible చెప్తుంది. హల్లెలూయా. మూడవది నీతి. నీతిగా బ్రతకాలంటే, అంటే దేవుని దృష్టికి నీతిమంతుడిగా అవ్వాలంటే ఆయన్ని అంగీకరిస్తే చాలు, మనం నీతిమంతులమే. హల్లెలూయా.
ఇంకా మొట్టమొదటి చెప్పాను జ్ఞానము. మనము జీవించటానికి, మనము అర్థం చేసుకోవటానికి జీవితం అంటే అర్థం ఏంటి, లేకపోతే జీవిత గమ్యం ఏంటి, ఇవన్నీ అర్థం అవ్వాలంటే దేవుని జ్ఞానం కావాలా. దేవుని జ్ఞానం మనకి క్రీస్తులో దొరుకుతుంది. ఆఖరుగా the power of God, దేవుని శక్తి, అసాధారణమైనటువంటి దేవుని శక్తికి నీవు పొందుకునే స్థితిలో Jesus Christ వారిని బట్టి వచ్చావు, వచ్చి ఉన్నావు. దేవుని బిడ్డ, నువ్వు వచ్చి ఉన్నావని నీ గురించి చెప్తున్నాను, కానీ నేను పొందుకున్నానని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను క్రీస్తులో ఉన్నాను కనుక. What about you? నువ్వు క్రీస్తులో ఉన్నావా? ఉన్న వ్యక్తివైతే you have to agree and you have to realize. అంటే నువ్వు అంగీకరించాలి. నీవు ఒప్పుకోవలసినటువంటి విషయం ఏంటంటే ఆ శక్తిని నువ్వు పొందుకున్నావు. You have the power of God in you now. దేవుని శక్తికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుని శక్తి అధిగమించలేనిది ఏమీ లేదు. అంత శక్తి నీలో ఉంది. Will you explode as a power today? ఒక శక్తివంతుడిగా నీవు విస్ఫుటముగా నువ్వు ప్రేలుదువుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీలో మాకు నువ్వు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యము, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప వరములు, నువ్వు అనుగ్రహించినటువంటి జ్ఞానమును బట్టి, శక్తిని బట్టి, నీతిని బట్టి, పరిశుద్ధతను బట్టి, విమోచనమును బట్టి మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.